tenali బాలాజీరావుపేటలోని పాత చక్రవర్తి స్కూల్ రోడ్డు మధ్యలో తొలగించకుండా వదిలేసిన రెండు మామిడి చెట్ల వల్ల తాము ఇబ్బంది పడుతున్నామని ఆ వీధిలోని స్థానికులు సబ్ కలెక్టర్ సంజన సింహాకు సోమవారం గ్రీవెన్స్ లో అర్జీ ఇచ్చారు. దీనిపై వెంటనే స్పందించిన సబ్ కలెక్టర్ దీన్ని వెంటనే పరిశీలించాలంటూ మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. రోడ్డు మధ్యలో ఉన్న రెండు మామిడి చెట్ల వల్ల స్థానిక కుటుంబాల మధ్య విభేదాలు రావడమే కాకుండా ఆ మామిడి చెట్ల వల్ల ఇబ్బంది పడుతున్నామంటూ బాలాజీరావుపేట పాత చక్రవర్తి స్కూల్ వీధికి చెందిన మూల్పూరు వీరవర్ధన్ రావు సబ్ కలెక్టర్ సంజన సింహాకు అర్జీని గ్రీవెన్స్ లో అందించారు. సమస్య పరిస్థితిని తెలుసుకున్న సబ్ కలెక్టర్ సంజన ఆ వీధిలో ఉన్న పరిస్థితిని పరిశీలించాలంటూ కమిషనర్కి ఆ అర్జీని పంపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. తమ వీధిలోని రోడ్డు మధ్యలో ఉన్న రెండు మామిడి చెట్ల వల్ల వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగడమే కాక ఎమర్జెన్సీ వస్తే అంబులెన్స్ వాహనం ఆ వీధిలోకి వచ్చే పరిస్థితి లేదని, ఆ చెట్ల వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నామని మూల్పూరు వీరవర్ధనరావు తెలిపారు. మామిడి చెట్లు తొలగించే చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ కోరినట్లు ఆయన తెలిపారు.
పేరు మూల్పూరు వీరవర్ధన్ రావు అండి. మేము బాలాజీరావుపేటలో ఉంటాము. మా ఇంటి ముందు రెండు మామిడి చెట్లు ఉన్నాయండి. మేము వెళ్ళలేకపోతున్నాం అక్కడికి. టూ వే ఫోర్ వీలర్స్ కానీ ఏ మున్సిపాలిటీ బళ్ళు కానీ ఏవి రాలేకపోతున్నాయి. మాకు ఎమర్జెన్సీ పర్పస్ మీద ఏమన్నా అంబులెన్స్ కావాలన్నా లేకపోతే ఏమన్నా ఆటోలు కానీ ఏదైనా పడిపోయినప్పుడు మా మిస్సెస్ కానీ మేము కానీ ఎవరన్నా కానీ తీసుకెళ్తానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్. అందువల్ల మా మామిడి చెట్లు కొట్టేయాలని అడుగుతున్నాము. యాక్చువల్గా మా ఇంటి ముందు రోడ్డు వేయకముందు రోడ్డు మా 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 ఇంటి ముందు చాలా చెట్లు ఉండేవి. మా అవి కూడా మేము కొట్టేసాము. రెండు యూకలిప్టస్ చెట్లును ఒక వేప చెట్టు అవన్నీ కొట్టేసాము. అవి మేము ఉద్యోగ రీత్యా వీకెండ్ మాత్రం వస్తూ ఉంటాము. ఈలోపు మామిడి చెట్లు ఎట్టి పెట్టి రోడ్డు వేసేసారు. ఇది జరిగిన సిచ్యువేషన్ సార్. ఇప్పుడు ఆ రెండు చెట్లు ఉండి మాకు చాలా ఇబ్బంది పరుస్తున్నాయి. మేము వెళ్ళలేకపోతున్నాం సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. దానివల్ల ఏ పర్పస్ మీద ఏ ఏ ఏ ఆటోలు కానీ ఈ మున్సిపాలిటీ ఫోర్ వీలర్స్ కానీ ఏవి రాలేకపోతున్నాయి సార్. మేము చాలా ఇబ్బంది. ఇంట్లో కాము కోతులు, ఉడతలు, తొండలు అన్నీ వస్తున్నాయి. లేడీస్ భయపడుతున్నారు, బాధ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళు అసలు ఇంట్లో ఉండలేని పరిస్థితిగా అంటూ ఉన్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ ఆ చెట్ల వల్ల.